శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. Bhakthi Margam ప్రేక్షకులకి అనేక మంగళాశాసనములు. మనము dhanurmasam ప్రారంభం చేసుకుని నిన్నటికి పదకొండు రోజులు పూర్తి చేసుకుని ఈరోజు పన్నెండవ రోజులోకి మనము ప్రవేశం అయ్యాము. నిన్నటి పాట దగ్గర నుంచి కూడా మనకి నిన్న పాటలో కూడా ఆరో గోపికను మేలుకొలిపారు. ఈరోజు ఏడో గోపికను మేలుకొలుపుతూ మనకి గోష్ఠి ముందుకు సాగుతోంది. అంటే మనము ఆరో పాసురం దగ్గర నుంచి పదిహేను దాకా కూడా గోపికల్ని మేలుకొలుపుతున్నారని చెప్పుకున్నాం కదా. ఈ విలక్షణమైనటువంటి వాళ్ళందరినీ కూడా గోష్ఠిలో చేర్చుకోవడం వలన కృష్ణానుగ్రహం ఎక్కువగా మనకి లభిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఎవరైతే ఉండిపోయారో వారందరినీ కూడా తోడ్కుని వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో అమ్మ మనకి భగవత్ స్వరూపుల్ని లేదా అందంగా ఉన్నటువంటి లేదా సంపద కలిగినటువంటి గోపికల్ని మేలుకొలుపుతూ అమ్మ మనకి గోష్ఠి అంతని కలుపుకుని తీసుకుని వెళ్తున్నారని చెప్పుకుంటూ మనము ఒక కథనంగా మనము పదిహేనో పాట దాకా కూడా ఈ వృత్తాంతంలో మనము ముందుకు వెళ్తాం అన్నమాట. ఈ తిరుప్పావైలో మనకి ఈరోజు పన్నెండవ పాటని చెప్పుకునే ముందర ముందుగా ధ్యాన శ్లోకాన్ని చెప్పుకుని మనము తర్వాత పాసురం యొక్క అర్థాన్ని అనుసంధానం చేసుకుందాము. ఆండాళ్ తిరువడిగళే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనగళితం యాబలాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయయే వాస్తు భూయః. మనకి పన్నెండవ పాటని మనము ఇలా పాడుకుందాం. కనైత్తలం కత్తు ఎండ్రుమై కన్నుకిరంగి నినైత్తముల వழிయే నిన్ను పాల్ సోరా ననైత్తலும் சேரார்க்கும் நற்செல்வன் தங்காய் பனித்திலின் வீதில் வாசல் கடைப்பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்தா மனத்துக்குன்னியானி பாடவுன்னி வாய் తిరువాయ్ ఇనిత్తానిషింద్రాయ్ ఈదన్న పేరు రక్కం అనైతలత్తారుం అరిందు ఏలోరింబావాయ్. మనకి ఈ అమ్మాయి నిద్రిస్తూ ఉండడం వలన, అంటే ఈ అమ్మాయికి ఏంటంటే పాలు చాలా సంపద ఉన్నదన్నమాట. అంటే పాలు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదన్నమాట. దానివలన ఏమిటంటే దూడలు పాల కోసం తప్పిస్తూ ఉంటాయి. ఆ దూడలు పొదుగు దగ్గరికి వచ్చాయనేటువంటి భావనతోటి ఆవులు పాలు స్రవిస్తాయన్నమాట. ఆ భావనతోటి పాలు స్రవించేయడం వలన నేలంతా తడిసిపోతుంది అనమాట. చూడండి, మనం ఏంటంటే చాలా మందికి విలువ తెలియకుండా ఉంటుంటారు. మనకి ఇప్పుడు నీరు విలువ తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ట్యాంక్ నిండిపోయి నీరు పోతున్నా కూడా ఆ వాచ్మెన్ ఎవరో వచ్చి చెప్పిన తర్వాత అప్పుడు మనం మోటారు కట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ సంపద ఎప్పుడైతే అధికంగా ఉంటుందో మనకి ఈ అమ్మాయికి కూడా అలా జరుగుతోంది అన్నట్టుగా పూర్వం ఊహించి మనకి అమ్మ ఈ పాటలో మనకి చెప్పడం జరుగుతోంది. కనైత్తలం కత్తెండ్రుమై కన్నుక్కిరంగి నినైత్తములవరియే నిన్ను పాలు సోరా అని చెప్తున్నారు. అంటే ఏంటంటే పాలు స్రవించేస్తున్నాయట. ఏంటంటే మనకి ఒక సమయం ఉంటుందన్నమాట, పొద్దుట పూట. ఆ సమయంలో మనం పాలు తీసుకోవాలి. ఆవులు గేదెలు ఉన్న వాళ్ళకి వాటి గురించి మనకి తెలిసిన వాళ్ళకి కూడా తెలుస్తుంది. అవి ఏంటంటే దూడల మీద ఉండేటువంటి వాత్సల్యంతో స్రవింపజేసేస్తున్నాడు. పాలను స్రవింపజేయడం వలన ఏమవుతుందంటే ఆ ఈ వీళ్ళందరూ ఏంటంటే వాకిలి దగ్గరికి చేరారు. వాకిలంతా కూడా బురద అయిపోతుందట. ఏ బురదగా ఉన్నదంటే పాలు స్రవించడం వలన బురదగా ఉన్నది అని చెప్తున్నారు అన్నమాట. ఆ పాలు స్రవిస్తుంటే ఆ బురదలో మేము వచ్చామని చెప్తున్నారు. అంటే నీవు లోపల సంపద ఎక్కువైపోవడం వలన నీవు పాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయట్లేదని చెప్పి మేల్కొలుపుతూ చెప్తున్నారు. ననైతలం సేరార్కం నచ్చల్వంతంగాయ్ పనితిన్ వీసుల్ వాసల్ కడైపత్తి అంటున్నారు. అంటే తర్వాత చెప్తున్నారు సినత్తినాల్ పెన్నిలంగై కోమానై చెత్త అంటున్నారు అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే ఈ పశు సంపదని చెప్తున్నప్పుడు భగవత్ సేవా సంపత్తి గల సోదరులు గల గోపిక అనమాట. అంటే అంత అలాగ భగవత్ సేవలో ఉండడం వల్ల ఏంటంటే ఈ పశువుల్ని మేపుకోవడం అవసరం లేకుండా కూడా అవి చక్కగా బలిష్టంగా పెరిగి దూడల మీ వాత్సల్యంతో కూడా పాలని స్రవింపజేస్తాయి. అంత సంపద ఉన్నదన్నమాట ఈ అమ్మాయికి. ఈ అమ్మాయిని మేల్కొలుపుతూ చెప్తున్నారు. సినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త మనతుక్కున్యాని పాడవున్ని వాయి తిరువాయి అంటున్నారు. ఇక్కడ ఏమిటంటే ఈ పాటలో శ్రీరాముడి గురించి చెప్తున్నారు అన్నమాట. సినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త అంటున్నారు. అంటే మిక్కిలి కోపం గల రావణాసురుడిని దక్షిణ దిక్కుకి అధిపతి గల లంకాధీశుడు అని చెప్పి చెప్తామన్నమాట. ఆ లంకాధీశుడిని జయించినటువంటి వాడు అని చెప్పి శ్రీరామచంద్రుడిని మనతుక్కున్యాని పాడువుని వాయు తిరువాయి అని చెప్తున్నారు. మనకి సినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త, లంకకి అధిపతి అయినటువంటి వాడిని శ్రీరాముడు కూడా అంతే కోపంతో వెళ్ళి అతన్ని సంహరించాడనమాట. తన భార్యని అపహరించాడనేటువంటి ఇతోటి ఏం చేశారంటే లంక అధిపతిని అంతని కూడా మనకి లంక అంతని కూడాను ఎంతో అందమైనటువంటి నగరంగా వర్ణించి చెప్తారు. ఆ సుందరమైనటువంటి లంక అంతా కూడా ఆ రావణాసురుడు ఉండేటువంటి ఒక స్త్రీ వ్యామోహం వలన అంతా కూడా అది నాశనం అయిపోయింది అనమాట. లంక అందమైనటువంటిదే కానీ అందులో ఉన్నటువంటి రాక్షసులందరూ కూడా చాలా వికృత రూపంలో ఉంటూ ఉంటారని చెప్పి మనకి చెప్తారు. అలాగే ఈ రావణాసురుడు కూడా ఏంటంటే రావణ బ్రహ్మ అయినటువంటి కూడా అతనికి ఈ సీతాదేవిని అపహరించడం వలన రాముడికి చాలా కోపం వచ్చిందనమాట. ఆ కోపంతో అతన్ని సంహరించేయడం జరిగింది. అటువంటి రాముణ్ణి మనము మనతుక్నియాని పాడవుణ్ణి వాయి తిరువాయ్ అని చెప్పి మనసారా మేము కీర్తిస్తున్నాము అని చెప్తున్నారు. ఇనిత్తా నిజేంద్ర ఈదన్న పేరు రకం అనైతలత్తారం అరిందే లోరింబావాయ్ అంటున్నారు. మేము ఈ రాముడి యొక్క నామాన్ని పాడుతున్నామని చెప్పి లోకమంతా తెలిసిపోయింది. నీ గురించి కూడా లోకమంతా నీవు రావట్లేదని తెలిసిపోయింది. నువ్వు మంచి సంపదతోటి పడుకునున్నావు అని చెప్పి ఆవిడకి ఎటువంటి దృష్టి లేదు, అలా పడుకున్నది, సంపదని కూడా వదిలిపెట్టేస్తోందని చెప్పి అనుకుంటున్నారు. నీ గురించి లోకమంతా కూడా అనుకుంటున్నారు కాబట్టి నీ వెంటనే వచ్చి మాతో మా గోష్ఠిలో చేరమని చెప్పి మనకి గోదామ్మవారి ఈ గోపికని పన్నెండో పాటలో మేల్కొలుపుతూ రేపు పదమూడో పాటలోను, అంటే ఈ రోజు పాటలో రాముని కీర్తించడంతో ఇదే మనము కృష్ణ వ్రతం చేస్తున్నాము కదా, మరి ఇలాగ రామనామాన్ని పాడుతున్నామని చెప్పి చెప్తున్నారు అనేటువంటి కోపం వచ్చినట్టుగా కొంతమంది భావనతో చెప్తారు. మనం రేపు రాముణ్ణి కృష్ణుణ్ణి కీర్తించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పాటతోటి మరో పాసంతో మనము ముందుకు వెళ్దాము. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీ.